మరి ఈరోజు మీరు తెలంగాణ జాతీయ అధ్యక్షులు భారతరత్నం పార్టీ నుంచి ఉన్నారు. మరి ఈరోజు ఎందుకు సమావేశమయ్యారు? మరి అపాయింట్మెంట్ ఏమైనా ఇస్తున్నారా, లేకపోతే మీ బడుగు బలహీన వర్గాల కోసం కమిటీలు ఏర్పాటు చేస్తూ దాని నిమిత్తమా, లేక
ముఖ్యంగా మీడియా మిత్రులకు నమస్కారాలు. ముఖ్యంగా మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి మా ప్రియతమ నాయకుడు దేశ శంకర్ గారు ఢిల్లీ నుంచి విచ్చేశారు. మీడియా మిత్రులకు, నాతోటి కళాకారులు, మరి జిల్లా అధ్యక్షులు, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈ సమావేశం ఏమిటంటే, మా అధ్యక్షులు, మా కమిటీలో చిన్న చిన్న డౌట్స్ ఉన్నాయి. వారికి యొక్క డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తారు. ఫస్ట్ పాయింట్, భారతరత్నం నేషనల్ పార్టీ అన్ని పార్టీల కంటే భిన్నంగా పనిచేస్తుంది. బడుగు బలహీన వర్గాలకి న్యాయం చేస్తూ ముందుకు సాగిపోతుంది. మా పార్టీ బలోపేతం చేయడానికే ఈ యొక్క సమావేశం.
అందుకని ఏపీకి కూడా కొత్త రాష్ట్ర అధ్యక్షుడికి అంతకుముందు గతంలో నేనే ఉన్నాను ఇప్పుడు దాకా. ఇప్పుడు ఎందుకంటే నేను జాతీయ స్థాయిలో అన్ని అన్ని జిల్లాలు అన్ని రాష్ట్రాలు తిరగాల్సి ఉన్న దాని మీద ఇక్కడ నేను నాకు అవకాశం అనేది ఉండలేదు. రెండు పనులు రెండు స్టేట్లు అశోక్ రాజు ఒక్కడే ఇబ్బంది పడుతున్నాడని ఆ బాధ్యత ఏపీ రాష్ట్ర అధ్యక్షుడిగా మన గౌరవనీయులైన పెద్దలు వీరికి ఇచ్చాము. కొత్తగా నియామకం ఇవాళ ఆయన రేపు నుంచి ఆయన పార్టీ ఏపీలోని అన్ని జిల్లాలు మొత్తం అన్ని ఆయనే పార్టీ బలోపేతం చేసే తీరుగా కృషి చేస్తాం.
ఈరోజు మీరు మీటింగ్ మీటింగ్ ముఖ్య ఉద్దేశం సార్?
ఈరోజు మీటింగు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ కొన్ని కమిటీలు కొత్తగా పార్టీలో చేరిన వాళ్ళు వాళ్ళకి నియామకాలు ఉన్నాయి. ఆ నియామకాలు ఇవ్వటం అనేది జరిగింది. ఏ కొంతమంది అంతకుముందు నియామకాలు జరిగిన వాళ్ళ దగ్గర నుంచి ఆ జిల్లా కమిటీ పూర్తయిన కమిటీ జిల్లా కమిటీ లిస్టు తీసుకోవడం జరిగింది. ఆ పర్పస్ మీద నేను ఇక్కడికి వచ్చాను. వాళ్ళకు ఉపాధి కల్పిస్తాం. ప్రతి మహిళ ఇంట్లో కూర్చొని ఐదు వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయల వరకు ఆ పైన ఎంత సంపాదించుకునే అవకాశం ఇంట్లో కదలకుండా కూర్చొని చేసుకునే ఉపాధి కల్పిస్తాం.
యూత్కి ఏం సందేశం ఇస్తారు మీరు?
యూత్ని ఈ అవకాశవాద రాజకీయ నాయకులు ఆ వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఆర్థికంగాను, మానసికంగాను, శారీరకంగాను ఈ బ్రాందీ లిక్కర్ తయారు చేసి చీప్ క్వాలిటీ అవి తాగిచ్చి అలవాటు చేసి వాళ్ళ పార్టీ కార్యకర్తల కింద తిప్పుకుంటూ అనేక ఇబ్బందులు గురి చేసి వాళ్ళ జీవితాన్ని నా సర్వనాశనం చేసి ఈ బ్యాడ్ హ్యాబిట్స్కి సంబంధించిన అన్ని పూర్తిగా నిషేధిస్తాం. మేము మా పార్టీ వస్తే మద్యపానం ఉంటుంది కాకపోతే పూర్తిగా నిషేధిస్తాం. కానీ అది ఎట్లా ఉంటుందంటే అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు, వయసులో పెద్దవాళ్ళు అయిన వాళ్ళకు ఆరోగ్యరీత్యాగా ఉండే దానికోసం ఆధార్ కార్డు తీసుకెళ్తే దానికి ప్రత్యేకంగా ఒక కార్డు మీద వాళ్ళకి నెలకి ఇంతని ఒక బాటిల్ అనేది ఇస్తాం.
అదే ఆ టైంలో రేత్రి పది గంటలు దాటి ఎవరైనా కదా ఆ మందు తాగిన చేసినా ఇమ్మీడియట్గా లోపల వేసేయటమే. ఆ కండిషన్స్ మరి చాలా కఠినంగా ఉంటాయి. ఆ తీరుగా యువతను మంచి మంచి దారిలో పెట్టి వాళ్ళకు ఉపాధి అవకాశాలు కలిగించి, ఉద్యోగాలు భద్రత కల్పించి, వాళ్ళకి కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ కొన్ని మిగతా కంపెనీలు కానీ, ఇప్పుడు ముడీను ఉందండి, ముడీను దానికి డిస్ట్రిబ్యూటర్ ద్వారాగా ముడీను కొనుగోలు చేసి అది ఉక్కు కర్మాగారంగా యూనిట్ల ప్రకారం కరగేసి కరగేసి వస్తువులు తయారు చేస్తాం. బైకులు, సైకిళ్ళు ఇట్లా చేసి వాటికి ఇప్పుడు లక్ష రూపాయలు యాక్టివ్ బండి కొన్నా అంటే లక్షన్నర లక్ష పాతిక అవుతుంది. మేము ముప్పై ఐదు వేలకే ఇస్తాము బండి. ఆ ముప్పై ఐదు వేలు కూడా ఏంది, పదివేలు కడితే చాలు, మిగతా ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు ఇరవై ఇరవై ఐదు నెలలు నెలకు వెయ్యి రూపాయలు కడితే బండి ఇస్తాం. అది ఏంటంటే యూత్ ఏదో కాలేజీలకు వెళ్ళాలన్నా చేయాలన్నా ఆఫీస్ పనులు వెళ్ళాలన్నా బయటికి తిరగాలన్నా అట్లా. అది కూడా టూ వీల్ వెహికల్స్ టౌన్ పరిధిలోనే తిరగాలి. హైవేలో కనపడితే ఇమ్మీడియట్గా పోలీసులు అరెస్ట్ చేసి ఆ బండి హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. అది హైవేలకి ఆ టూ వీల్ వెహికల్స్ ఎవరు తిరిగి వేసినా తిరిగినా వాళ్ళు పట్టుకుంటారు.
రైతులకు ఇచ్చే సందేశం ఏంటి? అగ్రికల్చర్ లేబర్స్ అయితేమి, వ్యవసాయ కూలీలు అయితేమి,
హృదయపూర్వక ధన్యవాదాలు. ఫస్ట్ ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాం. మన రాష్ట్ర అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు శంకర్ గారు ఇక్కడ ఉండడము నిజంగా మా అందరికీ చాలా చాలా సంతోషకరమైన విషయం ఇది. ఎందుకంటే ఆయన నీడలో మేము నడుస్తున్నాము. డైమండ్ అనేది ప్రతి ఒక్కళ్ళకి ఇష్టమే, ఎందుకంటే డైమండ్ మన చేతికి ఎప్పుడు రాదు. సో డైమండ్ అన్నదే ఒక అద్భుతము. సో ఆ డైమండ్ పార్టీని తను పెట్టి ఆ డైమండ్లో మా మా అందరినీ చేర్చుకోవడము, ఎవరు పేద ఎవరు గొప్ప అనకుండా ప్రతి ఒక్కళ్ళని ఆదరించి ఆయన మమ్మల్ని ఎన్నుకోవడానికే ఫస్ట్ ధన్యవాదాలు సార్ మీకు. అలాగే అశోక్ రాజ్ తను ఇక్కడ ఉండి తెలంగాణలో ప్రతి స్టేట్ని ఇక్కడ అంతా చూసుకొని ప్రతి ఒక్కళ్ళు ఎవరు ఏంటి మన మన పార్టీకి ఎలా చేయాలి, ఏం న్యాయం అవుద్ది మన పార్టీకి అని తను నిజంగా ఒక మంచి మనిషి. సినిమా ఫీల్డ్లో ఉన్నా అంతే కరెక్ట్గా చేస్తున్నారు, రాజకీయంలో ఉన్నా తను అంతే కరెక్ట్గా చేస్తారు. సో తన మీద నమ్మకం సార్ పెట్టుకున్నందుకు నిజంగా తను real the good person Ashok sir. అలాగే గౌతమ్ సారు మనకి ఏ డౌట్ వచ్చినా ఫస్ట్ క్లియర్ చేస్తారు తను. సో ఇక్కడ ఉన్న మేము టీం అంతా చాలా కష్టపడుతున్నాము. ఇందాక మీడియా మిత్రులు ఒకటి అన్నారు, ఉచితంగా చాలా ఉచితం అన్నీ వస్తున్నాయి ఎలా అని. సో ఉచితం దానికన్నా ఉచితం ఎన్నో ఉన్నాయి, కానీ ఏది మన చేతికి అందట్లేదు. ఈరోజు చాలా చూసాం ఉచితం ఉచితం అని, కానీ మన అక్కడ ఇచ్చిన పథకాలన్నీ ఏది ఒక్కటి మనకి రిటర్న్ వచ్చేది లేదు. చాలా చూస్తున్నాము ఆల్రెడీ, చాలా పేదవాళ్ళది కూడా మా ఇంట్లోనే మేమే చూసాము. సో పథకాలు ఎన్ని ఇచ్చినా కూడా మాకు రిటర్న్లో ఏది వచ్చిందా అని వాళ్ళే బాధపడుతున్నారు. రాసి ఇవ్వడానికి అయితే ఎంతో మంది ఉన్నారు. సో ఏదైనా నాయకులు అన్నప్పుడు వాళ్ళు మన ఇంటికి వస్తారు తప్ప మనకు కావాలన్నప్పుడు వాళ్ళు మనకు కనిపించరు. సో అది ఆల్రెడీ మీడియా అందరికి తెలిసిందే. సో వాళ్ళ లాభానికే వాళ్ళు వస్తారు తప్ప మన అవసరాలకి ఎవ్వరు రారు. సో ఈరోజు మహిళలకు కానివ్వండి, పేదలకు కానివ్వండి, ఏదైనా అవసరం ఉందన్నప్పుడు వాళ్ళు ఎప్పుడు ఉండరు. సో ఈ పార్టీ అన్నది మా శంకర్ సార్ పెడుతుంది అందరికీ, ప్రతి ఒక్కళ్ళ మహిళకు కానివ్వండి, పేదవాళ్ళకి కానివ్వండి, రైతుకు కానివ్వండి, అందరికీ మేము ముందుండి మేము ఎంతవరకు కష్టపడాలో మేము ఆంధ్రప్రదేశ్ నుండి కానివ్వండి, ఇక్కడికి వచ్చిన పెద్దవాళ్ళు, ఇక్కడ మేము తెలంగాణ నుంచి మేమందరూ కష్టపడి మేము మా పార్టీని ముందుకు తీసుకెళ్తాం. నిజంగా డైమండ్ గుర్తు భారతరత్న పార్టీ అంటే నిజంగా భారత ఎంత గ్రేటో ఆ భారతరత్న నేషనల్ పార్టీ అంతే పేరు తెచ్చి పెడతామని మేము మీడియా మిత్రులందరితో మేము.
మిత్రులకి, మీడియా మిత్రులకి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. భారతరత్నం నేషనల్ పార్టీ మరి జాతీయ అధ్యక్షులు మరి ఎస్ శంకర్ గారు మన మధ్యలో ఉన్నారు హైదరాబాద్లో. మరి హైదరాబాదు జిల్లా అధ్యక్షులుగా మరి గ్రేటర్ హైదరాబాదు ఇన్ఛార్జిగా నాకు అది ఇవ్వడం జరిగింది. వాటిని బట్టి మరి మా యొక్క జిల్లా తరఫున వందనాలు చెల్లిస్తున్నాము. మరి భారతరత్న నేషనల్ పార్టీ మరి దాదాపుగా మరి అధ్యక్షులు గారు చెప్పడం, లేకపోతే మేము యూట్యూబ్లో చూడటము, దాదాపు పద్దెనిమిది రాష్ట్రాల్లో మరి ఇది బలోపేతమైంది. మరి ఇంకా ముందుకి పోవాలని, అన్ని రాష్ట్రాల్లో దీని యొక్క ప్రభావం చూపించాలని మేము అందరం అనుకుంటున్నాము. మరి అదేవిధంగా మా జాతీయ అధ్యక్షులు ఎస్ శంకర్ గారు మరి ముందుకు మమ్మల్ని ప్రోత్సహించి ముందుకు పంపించాలని, మరి మేము కూడా ఈ యొక్క పార్టీని, పార్టీ విధి విధానాలను తీసుకొని మేము మరి జిల్లాలో నుంచి మరి మరి మండలాలకి మరి గ్రామాలకు వెళ్ళటానికి మాకు అధ్యక్షులు గారి అనుమతి కొరకు ఎదురు చూస్తున్నాము. ఆఫీసులు పెట్టుకోవటానికి, మరి కార్యాలయాలు, పార్టీ కార్యాలయాలు పెట్టుకోవడానికి వారి యొక్క అనుమతి కావాలి. దాన్ని బట్టి కూడా ఎదురు చూస్తున్నాము. వారు మాకు అనుమతి ఇచ్చిన వెంటనే ఈ యొక్క భారతరత్న నేషనల్ పార్టీని మరి అనేక మరి జిల్లాల వారీగా అధ్యక్షులు, మరి మండలాల వారీగా అధ్యక్షులు, అదేవిధంగా అందరం గ్రామాల వెళ్ళి మరి బల బడుగు బలహీన వర్గాల వారికి మరి ఏ విధంగా ఈ పార్టీ తరపు నుంచి మేము సహాయం చేయాలో ఆ విధంగా సహాయం చేయడానికి మరి అధ్యక్షులు గారు మరి ముందు చెప్తున్నాము. ఈ యొక్క పార్టీని మరి అన్ని పార్టీలకి అతీతంగా, అన్ని కులాలు మతాల వారికి అతీతంగా మరి పార్టీలో ప్రతి ఒక్కరిని చేర్చుకోవడమే కాకుండా వారికి మరి కావలసినవి మరి అనేక పెద్ద పెద్ద పార్టీల్లో పెద్ద పెద్ద వారికి ఇస్తారు, లేకపోతే కులాన్ని బట్టో లేకపోతే డబ్బును బట్టో ఇస్తారు. మరి ఇది ఆ విధంగా కాకుండా మరి ప్రతి ఒక్కరిని చేర్చుకొని పార్టీలో ఈ పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి మరి అధ్యక్షులు గారు, మరి జాతీయ అధ్యక్షులు శంకర్ గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాల్సిన మనం చేస్తున్నాము. మరి హైదరాబాద్కి వచ్చినందుకు మా హైదరాబాద్ తరఫున, హైదరాబాద్ కమిటీ తరఫున మరి ఎస్ శంకర్ గారికి, మరి ఉపాధ్యక్షులు గౌతమ్ కౌశిక్ గారికి, జనరల్ సెక్రటరీ మరి అశోక్ రాజు గారికి, మరి చేరిన ఇక్కడ ప్రతి ఒక్కరికి.
అందరికీ మరి ముఖ్యంగా భారతరత్న నేషనల్ పార్టీ అధ్యక్షులు శంకర్ సార్ గారికి, మరి ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు. ముఖ్యంగా ఇవాళ శంకర్ సార్ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆయనకు హృదయపూర్వక ధన్యవాదాలు. నేను మెదక్ జిల్లా అధ్యక్షునిగా నాకు సార్ ఒక పదవి ఇచ్చారు. ఆ పదవిని నేను సద్వినియోగం చేసుకొని ముందుకు నడిపిస్తానని మనవి చేస్తాను.
నమస్కారం మీడియా మిత్రులు, మీడియా ప్రేక్షకులు, ఇక్కడ వచ్చిన నాయకులు అందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను.
హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈరోజు సభ చాలా గొప్ప విషయం ఉంది. పెద్ద పెద్ద నాయకులు ఆంధ్ర నుంచి, తెలంగాణ స్టేట్ నుంచి ఇక్కడ విచ్చేస్తున్నారు. ప్రత్యేకంగా జాతీయ అధ్యక్షుడు మన ఎస్ శంకర్ గారు ఇక్కడికి వచ్చున్నారు. ఆయనకి ఈ సభ తరఫున అందరికి అందరి తరఫున నేను అభినందిస్తున్నాను, ఆహ్వానిస్తున్నాను.
ఘన స్వాగతం.
ఈరోజు ప్రత్యేకంగా చెప్పాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. ఈరోజు ఈ సభలో కొంతమంది గొప్ప నాయకులు జాయిన్ అవుతున్నారు. ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ స్టేట్కు ప్రెసిడెంట్గా, భారతరత్న నేషనల్ పార్టీ ప్రెసిడెంట్గా గల్లం ప్రభాకర రావు గారు, గాలం బల ప్రభాకర్ రావు గారు ఎంపికయ్యారు.
భారత రాష్ట్ర అధ్యక్షుడిగా
రాష్ట్ర రాష్ట్ర అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎంపికయ్యారు మన భారతరత్న నేషనల్ పార్టీకి.
అధ్యక్షుడిగా ఎంపిక
రెండోది, రాష్ట్ర నేషనల్ జనరల్ సెక్రటరీగా, రాష్ట్ర జాతీయ ప్రధాన కార్యదర్శిగా సందీప్ పోలీస్ రెడ్డి గారు ఎంపికయ్యారు మన శంకర్ గారు ఆధ్వర్యంలో.
జాతీయ ప్రధాన కార్యదర్శి శంకర్ శంకర్
మరియు జాతీయ కార్యదర్శిగా మధుసూదన్ రావు గారు ఎంపికయ్యారు మన ఎస్ శంకర్ గారు ఆదేశాల మేరకు. మళ్ళీ ఇక్కడ విచ్చేసిన మెదక్ జిల్లా అధ్యక్షుడిగా శంకర్ గారు ఎంపికయ్యారు. మరియు కడప జిల్లా అధ్యక్షుడిగా రాజశేఖర్ రెడ్డి గారు ఎంపికయ్యారు మన శంకర్ గారు ఆదేశం మేరకు. తర్వాత ఆంధ్రప్రదేశ్ స్టేట్ మైనార్టీ సెల్ ప్రెసిడెంట్గా షేక్ ఖాదర్ పి గారు ఎంపికయ్యారు. తర్వాత ఈరోజు ముఖ్యమైన విషయం ఏమంటే పార్టీ
ఇంకొకరు ఇంకొకరు ఉన్నారు.
బలపరిచే విధంగా ఈరోజు సభ జరుగుతుంది. మన యశంకర్ గారు ప్రెసిడెంట్ భారతరత్న నేషనల్ పార్టీ, ఆయన ఇక్కడ విచ్చేసి మన సభని అలంకరించి ఆయన ద్వారా చాలా విషయాలు మనకి నాయకులకి తెలిసింది. ఇక్కడున్న నాయకులందరూ భారతరత్న నేషనల్ పార్టీ కోసం అన్ని విధాలుగా కృషి చేసి భారతరత్న నేషనల్ పార్టీ నేషనల్ లెవెల్లో డైమండ్ గుర్తుతో ప్రజల మధ్యలోకి వచ్చి ప్రజలు మైండ్లో డైమండ్ గుర్తుతో మన పార్టీకి ఈ కొత్త సంవత్సరం ఈ కొత్త పార్టీని ఆహ్వానిస్తారు అనేసి కోరుకుంటున్నాను. మీడియా మిత్రులకి, ఇక్కడ వచ్చేసిన నాయకులందరికీ.
పొడిశెట్టి సందీప్ కుమార్ గారు మాట్లాడతారు.
ముందుగా అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు సందీప్ కుమార్. భారతరత్నం నేషనల్ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా నన్ను నియమించినందుకు ఎస్ శంకర్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా ఇప్పుడున్న పరిస్థితులలో రాజకీయాలు అస్తవ్యస్తంగా తయారయ్యాయి. మేము పార్టీని ముందుకు వెళ్ళే దిశగా కొనసాగుతున్నాము. ఇప్పుడు ఇండియాలో ప్రతి ఒక్క రాష్ట్రంలో ముఖ్య మంత్రి హోదాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అన్యాయాలు అక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఈ సిచ్యువే మన జాతీయ అధ్యక్షుడు ఎస్ శంకర్ గారు ఎలా చేయమంటారు అలా చేయడానికి మేము ముందుకు వెళ్ళదలుచుకున్నాము. అందరికీ నమస్కారం.
ఉత్తరాది రాష్ట్రాల నుంచి చాలు.
ఉత్తరాది రాష్ట్రాల నుంచి కమిటీలు ఏర్పాటు చేసి వాళ్ళందరినీ కూడా మన భారతరత్నం పార్టీ అందరికీ తెలిసేలా చేయడానికి మేము ప్రయత్నిస్తాము.
పెట్టుకోండి.
పార్టీని ముందుకు వెళ్ళే దిశగా మేము మా టీం అందరం కృషి చేస్తామని చెప్పేసి ఎస్ శంకర్ గారికి భారతరత్నం పార్టీ మన నార్మల్ పార్టీ కాదు, ఇది విజృంభించేలాగా చేస్తామని చెప్పేసి మేము సభ్యులమందరం అతనికి హామీ ఇస్తున్నాము ఈ సందర్భంగా.